పరిసరాలు పరిశుభ్రంగా ఉంటేనే ప్రజలందరూ ఆరోగ్యంగా జీవిస్తారు అని పెందుర్తి శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు అన్నారు. విశాఖ జిల్లా పెందుర్తి సమీపం చిన్నముసివాడ సత్యనగర్ కాలనీలో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. 97వ వార్డు టీడీపీ కార్పొరేటర్ సేనాపతి వసంత శంకరరావు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా రమేష్ బాబు మాట్లాడుతూ ప్రజల భాగస్వామ్యంతోనే పరిసరాల పరిశుభ్రత సాధ్యమవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో జోనల్ కమిషనర్ హైమావతి తదితరులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రం పరిశుభ్రంగా ఉండాలి, ఆహ్లాదకరంగా ఉండాలి, ఎక్కడా కూడా ముక్కు మూసుకుని బయటికి వెళ్ళే పరిస్థితులు ఉండకూడదు అని చెప్పి గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ నుంచి ప్రారంభమై అన్ని రాష్ట్రాల్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని తీసుకోవటం జరిగింది. అంటే ఈ కార్యక్రమం ఏదో ఇప్పుడు మనం చేసినట్టుగా ఏదో ఒక పార్కులో ఒక 10 నిమిషాలు ఒక అరగంట చేసాము, టీవీలో పేపర్లో వచ్చామనే కార్యక్రమం కాదండి. ముఖ్యంగా మా అక్క చెల్లెమ్మలకు చెప్పాలా, ఇంటిని చూసి ఇల్లాలను చూడమన్నారు. కొందరు ఇల్లు చూస్తే ముచ్చటేస్తుంది. ఇంట్లో ఎంత పేదవాళ్ళైనా ఇల్లు సర్దుకునే విధానం చక్కగా ఉంటుంది. కొంత ఎంతో డబ్బు ఉండొచ్చు, ఎంతో రిచ్ అవ్వచ్చు, కొంతమందికి బద్ధకం ఉంటుంది.